హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఇవి మా దగ్గర నాటుకోళ్ళు అండి. సుమారుగా 170, 180 నాటు పెట్టలు ఉంటాయండి మొత్తాన్ని కూడా. ఇవి స్టార్టింగ్లో అయితే 50 నుంచి 60, 70 గుడ్లు పెట్టేటవండి. ఈ మధ్యకాలంలో వర్షాలు, విపరీతం వర్షాలు రావడం వల్ల వాటికి ఈ వర్షాల వల్ల వైరస్లు, ఈ నాటుకోళ్ళకి గురకలు అని రావడం వల్ల గుడ్లను విపరీతంగా అనేది తగ్గిపోవడం జరిగిందండి. మాకు రోజుకి 50 నుంచి 40, 35, 60 గుడ్ల వరకు రావడం జరిగిందండి స్టార్టింగ్లో. ఎప్పుడైతే వర్షాలు పడడం వల్ల ఈ కోళ్ళకి వైరస్ రావడం వల్ల మాకైతే 10, 15, 20 గుడ్లు అనేది రావడం జరుగుతుందండి.
15, 20 గుడ్లు అనేది రావడం జరుగుతుందండి.
ఈ వర్షాలు పడడం వల్ల మా గుడ్లు అయితే విపరీతంగా తగ్గడం జరిగిందండి. మరొక విషయం ఏంటంటే మనం ఫీడ్ ఇస్తూ ఉంటామండి. మనకి మేమైతే ఎక్కువగా తవుడు, ఈ గంట్లు, జొన్నలు ఇలాంటివి ఎక్కువ ఇస్తాం. ఇలాంటివి ఇవ్వడం వల్ల మనకి గుడ్లు అనేవి పెట్టవండి. ఆ తవుడు, ఈ గంటలు అనేవి ఎక్కువ ఏంటంటే కోడికి బలానికండి. బలం కానీ, బాడీ రావడానికి కానీ, కొవ్వు కానీ, ఈ తవుడు, గంట్లు ఇవన్నీ కూడా ప్రోటీన్స్, కాల్షియం ఇవ్వండి మనకి. మనకి ఏంటి ఎక్కువ అంటే బలానికి, కొవ్వు పెరగడానికి, బాడీ పెరగడానికి మాత్రమే ఈ తవుడు, వాగ తవుడు, ఈ జంట్లు ఇవన్నీ కూడానండి. అలా మనం ఇదే కాకుండా మనకి ములమాకండి. ములమాకు కూడా చాలా టైంలో ఇస్తున్నాం, కానీ అవి పెట్టినా సరే మాకు గుడ్లు అనేవి రావడం జరగలేదండి. చూడండి ఎన్ని గుడ్లు వచ్చాయో. దగ్గర దగ్గర ఒక 180 పెట్టలకి దగ్గర సుమారుగా అయితే 20 గుడ్లు మాత్రమే పెడుతున్నాయండి. అవి కూడా తక్కువ అండి. స్టార్టింగ్లో వచ్చినంత ఇప్పుడైతే గ్రో అయితే మాకు ఈ గుడ్లు లోపల కూడా అయితే రావడం లేదండి. చూడండి, అదండి. ఇప్పుడు కాల్షియం ఈ గుడ్లు పెట్టలేదంటే ఒకటి కాలుష్యం లోపం ఉండాలి, లేదా సరిగా మనం మేత వేసిన దాంట్లో సరిగా ప్రోటీన్స్ కూడా లేకపోవడం వల్లండి. మీ కాల్షియం లేదంటే మీ మునగాకు ప్రతి డే బై డే అనేది ములమాకు అనేది వేసి వీటికి అనేది ఇవ్వడం జరుగుతుందండి. అలాగే మధ్యాహ్నం కూడా మనకి జొన్నలు, ఈ హై ప్రోటీన్స్ సంబంధించిన ప్రతిది కూడా మేము ఇస్తూ ఉన్నామండి. అయినా సరే మాకు గుడ్లు అనేవి తగ్గుతున్నాయండి. దేనివల్లంటే ప్రోటీన్స్ ఇంకా వాటికి సరిగా అందలేదేమో వచ్చింది బహుశా. దానివల్ల గుడ్లు అనేవి మాకు సరిగా రావడం లేదు. స్టార్టింగ్ అయితే మనకి 50 నుంచి 66 గుడ్లు వచ్చేవండి. ఇప్పుడైతే సరిగ్గా రావడం లేదు. చూడండి ఎన్ని గుడ్లు వచ్చాయో. ఒకప్పుడైతే ఎక్కువ వచ్చాయండి, ఇప్పుడు లేదు. ఒకే చోట్లోనే 10, 15 గుడ్లు దొరికేవండి వన్ డేలో. అలాంటి ఒకే వన్ డేలో ఇవి మాకు మా అయితే ఒక 20 ఎగ్స్ అండి, 20 లేదా 98 ఉంటే అంతే. చూడండి వేరొక చోటుకి వెళ్దాం. అది కూడా మేమైతే స్పేర్గా ఏ స్పేర్గా ఆ స్పేర్ చేసామండి. కొన్ని నాటుకోళ్ళు అనేవి బయటికి మాకు చుట్టూ ఫెన్సింగ్ అనేది వేయడం జరిగింది. ఆ ఫెన్సింగ్ పైనుంచి వెళ్ళిపోయి గుడ్లు అనేది బయట పెట్టడంతో మేము ఆ ఫెన్సింగ్ కూడా పై ఎగరకుండా చేసామండి. ఆయన చేసిన సరే అవి ఏదో విధంగా అనేది బయటికి వెళ్ళిపోయి గుడ్లు పెట్టడం జరుగుతుందండి. చూడండి ఎన్ని గుడ్లు ఉన్నాయో చూడండి. కొన్ని పెట్టలైతే గుడ్లు పెట్టినా సరే ఆ గుడ్లు అనేవి సరిగా రావడం లేదండి. చూడండి, ఒకటి పొట్టిగా ఒకటి చిన్నగా ఇట్లా వస్తున్నాయి. అవి లాస్ట్లో చూపిస్తున్నాయి ఏ విధంగా వస్తున్నాయి అనేది. ఒకటి సూటిగా వస్తుందండి, ఒకటి పొట్టిగా అండి, చిన్న మన గోలికాయ ఉన్న టైప్లో వస్తుందండి. అలాగే ఎందుకు వస్తుందంటే మనకి క్రాసింగ్ అయినప్పుడు సరిగా అవ్వకపోవడం వల్ల, లేదా కాల్షియం లోపం వల్ల, లేదా ప్రోటీన్స్ హై ప్రోటీన్స్ లేకపోవడం వల్ల ఈ విధంగా అనేది ఉండడం జరుగుతుందండి. చూడండి, ఆ గుడ్లు కూడా చూపిస్తాను మీకు ఏ విధంగా గుడ్లు ఏ సైజ్ ఎంత ఉంది. మనకి సైజు రావాలన్నా గుడ్డు బాగా ఉండాలన్నా సరే మనకి ఎక్కువ ఉండేది కాల్షియం అనేది ఎక్కువ ఉండాలండి. అదొకటి మేము క్రాసింగ్ అయినప్పుడు సరిగ్గా చేయాలండి. చూడండి, మీకు ఒక గుడ్డు చూపిస్తాను చూడండి. ఇది చాలా అంటే గుడ్డు ఎప్పుడు మనకి రౌండ్ షేప్గా ఉంటుందండి. చూడండి, చాలా సూదిగా ఉందండి గుడ్డు అనేది. ఇది గుడ్డుతో చూడండి, ఇది సూదిగా ఉంది చూడండి. చాలా రౌండ్ టైప్ కూడా గుడ్డు ఉందండి. ఇంకో గుడ్డు చూపిస్తాను చూడండి, అది గోలికంత గుడ్డు ఉండడం జరుగుతుందండి. చూడండి, మీకు చూపిస్తాను. ఇవే కాదండి, ఆల్రెడీ మన దగ్గర స్టార్టింగ్లో అయితే ఇలాంటి ప్రాబ్లం రాలేదండి. ఈ కొత్త కొత్త అంటే దేనివల్ల అంటే వర్షాలు రావడం వల్ల, కోలికి అనేది వైరస్ రావడం వల్ల ఈ వైరస్ బారి పడిన గుడ్లు అనేవి చిన్నగా పెట్టడం జరుగుతుందండి ఈ విధంగా. అందుకే మేము వీటితో పాటు గుడ్లు పెట్టడానికి అనేది ఫీడ్ ఒకటి మాకు ఉందండి, అవి కూడా చూపిస్తాను ఫీడ్ ఏంటనేది. ఇది చూడండి, ఈ విధంగా గుడ్లు అనేది రావడం జరుగుతుందండి. చూడండి, మనకి ఫీడ్ అనేది ఇక చూడండి ఈ విధంగా ఉంటుంది. ఇది స్టార్ట్ చేసిన నుంచి ఒక 10 డేస్ తర్వాత గుడ్లు అనేది పెరగడం జరుగుతుందండి. మాకు స్టార్టింగ్లో అయితే బాగా వచ్చేవి, తర్వాత ఈ వర్షాల కాలం వల్ల గుడ్లు అనేవి సరిగ్గా పెట్టకపోతే ఇవి ఒక 10 డేస్ నుంచి యూజ్ చేస్తున్నామండి. ఎప్పుడైతే యూజ్ చేసినామో మనకి గుడ్లు అనేవి గ్రోత్ అనేది పెరుగుతూ ఉందండి. స్టార్టింగ్లో అయితే మనకి 3-4 పెట్టేవి, ఇప్పుడు ఒక 15-20 అయితే పెడుతున్నాయండి. చూడండి ఇది ఏ విధంగా ఉన్నదో. దీంతోపాటు దీనికి సంబంధించిన ఇంకో ఫీడ్ అండి ఇది, గుడ్లు తొందరగా పెట్టడానికి. ఇందులో ప్రోటీన్స్ అనేది ఎక్కువ ఉంటుంది, హై ప్రోటీన్స్ అనేది ఈ ఫీడ్లో ఉంటుందండి. చూడండి ఏ విధంగా ఉండేది. ఈ ఫీడ్ ఇవ్వడం వల్ల అంటే మనకి సరిగ్గా కోడికి అనేది ప్రోటీన్స్ కానీ ఈ కాల్షియం కానీ అనేది కోడికి సరి సమానంగా ఉంటుందండి. ఇవి రోజుకి మనకి పెట్ట వచ్చేసి దగ్గర దగ్గర 100 గ్రామ్స్ అండి. ఈ 100 గ్రామ్స్ అనేది ఇవ్వాలండి. ఓకే అండి, వీడియో నచ్చితే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోలు.